జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో. Karthikeya solar power Jammikunta. Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత grain market road, Jammikunta. Cell number 9849996007. Bachu Tirupati. Cell number 9849658606. Kankanala Surender Reddy.
ఆషాఢ మాసం పురస్కరించుకుని తెలంగాణలో జరుగుతున్న బోనాల పండుగ సందర్భంగా టేకుర్తి మోడల్ స్కూల్లో బోనాల పండుగ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పిల్లలందరూ బెల్లము పసుపు కలిపిన బోనపు అన్నమును తయారు చేసి దీపములు వెలిగించి మోడల్ స్కూల్లో బోనం ఎత్తుకొని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు అందరూ ఊరేగింపుగా టేకుర్తిలో ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి దేవాలయానికి చేరుకొని అమ్మవారికి బోనం నైవేద్యంగా నివేదించడం జరిగింది. అదేవిధంగా ఆషాఢమాసం సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థినీలు కలిసి గోరంటాకు చేతులకు పెట్టుకుని ఆనందించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఐలయ్య, తిరుపతి రెడ్డి, అప్పల అశోక్, పద్మజ, ఉపాధ్యాయ ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మాట్లాడండి సార్.
ఈరోజు ప్రాథమిక పాఠశాల రాచపల్లి నందు మన తెలంగాణ రాష్ట్ర పండుగ బోనాల పండుగను ఉద్దేశించి ఈరోజు మా పాఠశాలలో మా విద్యార్థుల చేత బోనాల పండుగ జాతరను నిర్వహించడం జరిగింది. ఈ బోనాల పండుగ జాతరలో మా విద్యార్థులు పోతరాజు వేషాలు వేశారు. అలాగే మనకి అమ్మవారి వేషాలు కూడా వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇంత మంచి వేషధారణ వేసి ప్రోత్సహించిన తల్లిదండ్రులందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ బోనాల పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్ర సంస్కృతికి ఒక ప్రతిబింబం అని చెప్పవచ్చు. ఆషాఢ మాసంలో జరిగే ఈ బోనాల జాతరలో మన తెలంగాణ సంస్కృతి కళ్ళ కట్టినట్టు మేము ఈరోజు ప్రదర్శించడం జరిగింది. ఈ తెలంగాణ బోనాల పండుగ యొక్క వైభవము, ప్రత్యేకత మా విద్యార్థులకు తెలియజెప్పడం కోసమే ఈ బోనాల జాతర పండుగను మా పాఠశాలలో అద్భుతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా సహ ఉపాధ్యాయులైన రమాదేవి గారు, హై స్కూల్ ఉపాధ్యాయులు, గౌరవ తల్లిదండ్రులందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి విద్యాభిమానులు, శ్రేయోభిలాషులు కూడా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks తెలియజేస్తున్నాను.
కంటికి కనిమబ్బు పూసినాడే, నోట్ల నిమ్మకాయ పెట్టినాడే, ఒళ్ళంతా బండారు పూసినాడే, సింధూరు సిరిబొట్టు పెట్టినాడే, పచ్చ కాలు కదిపినాడే, వీరాగోదాయి ఎరదోపినాడే, పచ్చ కాలు కదిపినాడే, వీరాగోదాయి ఎరదోపినాడే. గోదారాజు కోరికే కవేటిండు, మీసాల మీద నిమ్మకాయ వేటిండు. ఎర్ర ఎర్ర కట్నాలు దాటిండు, కాళ్ళకేమో దొడ్డు గజ్జ కట్టిండు.